హాయ్, నమస్తే. Oka chinna maata. Summer అంటే మామిడి పండ్లు, మామిడి పండ్లు అంటే సమ్మర్. సమ్మర్లో దొరికే మామిడి పండ్లు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అసలు నేను ఇక్కడ మీకు చూపించేవి కేవలం రెండు రకాలే. ఒకటి నూజివీడు రసాలు అయితే ఇంకొకటి బంగినపల్లి. ఈ నూజివీడు రసాలంటే నాకు చాలా ఇష్టం, బంగినపల్లి ఇంట్లో వాళ్ళకి. బంగినపల్లిని ముక్కలుగా కట్ చేసుకు తింటే నూజివీడు రసాలని రసాలు చక్కగా తాగేసేయచ్చు. చాలా టేస్టీగా ఉండే ఈ పళ్ళే కాకుండా అసలు మామిడి పండ్లు ఎన్ని రకాలు ఉన్నాయో మీకు తెలుసా? దాదాపు 37 రకాల పండ్లు ఉన్నాయట. వాటిలో కొన్ని పేర్లు సరదాగా మన సుత్తి వీరభద్రరావు గారి స్టైల్లో చెప్పుకుందామా? బంగినిపల్లి, చందూరు, రుమానియా, మాల్గోవా, చక్కెరకడ్డి, గిరికేసరి, అంటుమామిడి, బెంగుళూరు మామిడి, పండూరి మామిడి, కొండ మామిడి, ఏండ్రోసు, సువర్ణరేఖ, కోలంగోవా, నీలం, ఆల్ఫన్సా, నూజివీడు రసం, చెరుకు రసం. ఇందులో ఎన్నో రకాలు ఎన్నో ప్రాంతాల్లో దొరికేవి. టేస్ట్లు కూడా డిఫరెంట్గా ఉంటాయి. సరదాగా మనం మన సుత్తి వీరభద్రరావు గారిని తలుచుకుంటూ వాటి పేర్లని అలాగే వాటి రుచిని ఆస్వాదించండి. మీకెక్కడైనా ఏ పండ్లు దొరుకుతాయి? నేను చెప్పిన ఈ పేర్లలో మీకు ఎవరికైనా ఏ పేర్లు తెలుసు? మీరు తిని ఉంటే వాటి టేస్ట్ గురించి కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.